ఇది ఆత్మహత్య కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క నిర్లక్ష్యం. ఇది ప్రభుత్వం ఒక ప్రేరేపితమైనటువంటి హత్య తప్ప ఇది ఆత్మహత్య కాదు. సాయి ఈశ్వరాచారి మరి తమకు జరుగుతున్న అన్యాయాన్ని ఎత్తి చూపుతూ ఏదైతే ప్రభుత్వం డిక్లరేషన్ల పేరిట నలభై రెండు శాతం బీసీలకి రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి మాట తప్పినదో, అదే కాక అనేక హామీలు విస్మరించినదో, మరి దాన్ని మరి తీవ్రంగా వ్యతిరేకిస్తూ మరి సాయి ఈశ్వరాచారి మరి ఆత్మహత్య చేసుకోవడం చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. మరి తక్షణం వారి యొక్క కుటుంబానికి అండగా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. మరి వారికి ఇమ్మీడియట్గా కోటి రూపాయలు నష్టపరిహారం కంటే వారికి కుటుంబానికి అండగా ఉండడానికి మరి పరిహారం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారి పిల్లలు కూడా చదువులో కూడా ప్రభుత్వం మరి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత వారి పైన ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రెండు సంవత్సరాలు కావస్తోంది రేవంత్ రెడ్డి గారి సర్కారు వచ్చి బలహీన వర్గాల ప్రజల, బడుగుల ప్రజల పట్ల ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తూ వస్తా ఉన్నది. రిజర్వేషన్ పెంచడం దేవుడెరుగు, ఉన్న రిజర్వేషన్ కూడా తీసిపడేసినటువంటి ఒక ఒక దుస్థితి ఈరోజు రాష్ట్రం ఏర్పడ్డదంటే అది రేవంత్ రెడ్డి సర్కారు ఒక ఒక వైఖరిని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ సాయి ఈశ్వరాచారి గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఇక్కడ బీసీ సంఘాలు అందరూ కూడా అందరూ నాయకులందరూ కూడా వచ్చి వారి కుటుంబానికి అండగా ఉంటూ వారి ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. మేము కూడా స్థానికంగా ఉన్నాం, మా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోనే వారి నివాసం ఉంటున్నారు కాబట్టి అన్ని విధాలు కూడా అన్ని విధాలు ఆదుకోవడానికి మేము ముందుంటామని చెప్పేసి కూడా సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.